హాయ్ ఫ్రెండ్స్, మిక్సర్
ఏ ఏం తింటాను? మిక్చర్. నువ్వు
టీవీ చూస్తున్నా.
తిన్నావా?
ఏంటిది?
మిక్చర్ తిన్నావా? బనానా? ఈ పేపర్లు ఎందుకు తల్లి?
ఇది యాక్టివిటీ చేయాలి కంప్యూటర్.
యాక్టివిటీయా? చాలా కష్టమా? కష్ట కష్టం అనుకుంటే ఏదైనా కష్టంగానే ఉంటుంది. త్రీ కలర్స్ పేపర్సా?
నేను ఫస్ట్లో కష్టమనే అనుకున్నా, నీ తర్వాత నేనే చేస్తా అని చెప్పి
అవేం చేస్తాంది?
నేనే చేసిన యాక్టివిటీ.
బూస్ట్ అంటే తాగదు ఏంది? పాలు తాగుతారా?
బూస్ట్ తాగుతారా? హాయ్ అండి అందరికీ. బూస్ట్ తాగుతారా ఎవరైనా? ఈ వీడియో చూస్తే ప్రతి ఒక్కళ్ళు అయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈరోజు కూర వచ్చేసి బెండకాయ ఫ్రై అయితే చేసిన బాక్స్లోకి. ఇక బాక్స్లోకి ఏమేమి తిన్నాగా మళ్ళీ కొంచెం అయితే మిగిలింది, అదైతే గిన్నెలోకి పెట్టేస్తున్నా.
ఇవన్నీ ఏంటిది ఇక్కడ ఇట్లా తీసి పెట్టినా?
మిక్సీ పట్టింది,
అల్లిమిరపాయలు ఇంతసేపు ఇక అవి క్లీన్ చేసిన.
కోసింది
పాలు వేడైనాయి, బంద్ చేసిన.
తాగుతావు తల్లి? బూస్ట్ కలపనిలే కానీ పాలు తాగుతావా మరి?
మీరు నేను కలుపుతానంట బాగుండదంట.
మొత్తం మీగాడే వస్తుంది, మీగాడే
ఏం చేయాలంటే ఏమవుతుందమ్మా,
ఇప్పుడు వేడి చేసినా వేడి చేయనియా పాలు?
ఏది వేడి చేసి పెట్టిన ఇప్పుడే, జస్ట్ ఇప్పుడే బంద్ చేసిన. ఇంకో ఇప్పుడు ఇట్లుంది కదా, ఇందులో మీగడ ఉంది కదా, ఈ మీగడ అనేది రావద్దంట. నాకైతే మీగడ అంటే చాలా ఇష్టం.
అది తీయక కూడా ఉండదు. మనం
ఏం చేయంటే నువ్వు కలుపు,
ఇప్పుడు ఏం చేస్తావు?
నేనేం చేస్తే
అది తెచ్చి అట్నే ఉంది. మొన్న ఒక రోజు ఏదో అట్లా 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 కొంచెం కలిపినా అది కూడా వద్దన్నారు. అది నేనే తాగేసిన. ఇక మీగడ వచ్చింది, కొంచెమే తట్టిందని అది అది వద్దన్నారు.
మీగడ ఉంటే బాగానే ఉంటుంది కదా మీగడ ఉంటే.
నేను మిగడా తినగా డాడీ
ఇవి ఉడకబెట్టి ఇది ఉడకబెట్టి గుగ్గిళ్ళ లెక్క చేయనా?
చేసి ఉప్పు కారం ఉప్పు కారం
పెసర్లు తింటారా?
ఇప్పుడు వద్దులే, రేపు చేద్దాం.
ఇప్పుడు వద్దా? సరే, గుగ్గిళ్ళు అదే మనం బొబ్బర్లతో చేసుకుంటాం కదా ఎక్కువ శాతం, పెసర్లతో కూడా ట్రై చేద్దాం, ఎప్పుడు చేయలే కదా అని.
అబ్బా ఎంత సాఫ్ట్.
బనానా ఎన్ని ఉన్నాయి ఇంకా?
మూడు మూడు నాలుగు ఉన్నాయి.
మమ్మీ మమ్మీ డబ్బాలు ఉన్నాయా?
ఇకమ్మా తింటారా ఇది?
ఇలాంటి డబ్బాలు ఉన్నాయా?
అలాంటి డబ్బాలా అక్కడ ఉన్నది డ్రెస్సింగ్ టేబుల్ ఉంది.
అవి కావాలా? అట్టాలు కావాలా?
ఇవాళ అన్నం చూడ ఎంత మిగిలిందో.
మరి ఏం చేసినావు తినక?
మిగిలి ఒక్కటే పూట తిన్నా నేను, ఇక తినబుద్ధి కాలే వర్షానికి. మస్తు వర్షం పడ్డది మధ్యాహ్నం.
ఇంట్లో కూర్చొని ఏం చేస్తావు? తింటూనే ఉండాలి పెట్టుకొని.
ఇంట్లో ఉన్న వాళ్ళకే తినబుద్ధి కాలే అన్నం, అస్సలు తినబుద్ధి కాదు, ఆకలి అనిపించదు అసలు. పాలు చల్లారుతానేమో, నువ్వు కలుపుతా నేను కలపనా?
సరే కలుపు.
టీ టీ పొద్దున అల్లం వేసుకొని తాగాడు.
టీ తాగొద్దని చెప్తున్నారు కదా ఒక పక్క. ఆ?
ఇంట్లో మరి టీకి సంబంధించినవి ఉన్నాయి కదా. అయ్యో మరి ఇగో పసుపు వాడతానా, కారం వాడతానా, ఉప్పు వాడతానా, ఆయిల్ వాడతానా ఆయిల్ వాడతానా మరి టీ పొడి చక్కెర వాడిపోతే అవి బాధపడతాయి కదా మరి, అందుకని అవి కూడా యూజ్ చేద్దాం.
టీకి సం అసలు తప్పు నాదంట. వాస్తవానికి నిజంగా తప్పు నాదే. టీకి సంబంధించిన ఇంట్లో తెచ్చి పెట్టడం వల్ల జరిగే మిస్టేకే అది. ఇప్పటి నుంచి ఇప్పుడు టీ పొడి ఒకటి తేకుంటుంటే సరిపోతుంది.
చక్కెర టీ పొడి.
చక్కెర అంటే ఎట్లాగో పాలల్లో అక్కడ ఇక్కడ నువ్వు సేమియా కూడా చేస్తావు కాబట్టి అవసరం కదా. చక్కెర ఒకటి తెస్తే సరిపోద్ది. టీ పొడి ఇప్పటి నుంచి క్యాన్సల్.
ఇప్పుడు దీనికి తోడు ఇగో అల్లం ముక్క పక్కకు పెట్టుకున్నాం.
వద్దు, తాగొద్దు అన్నప్పుడు తాగొద్దు.
అబ్బా మొన్నటి నుంచే తాగుతాను, అసలు ఇన్ని రోజులు తాగలేదు ఫ్రెండ్స్, నేను అస్సలు తాగలేదు. ఎందుకంటే మొన్న రాఖీ పండగ అప్పుడు అసలు దగ్గు అయితే ఎమ్మి దగ్గు ఫ్రెండ్స్, అసలు విపరీతమైన దగ్గు అనమాట. ఇక హాస్పిటల్ నిద్ర కూడా పట్టలేదు.
నైట్ నిద్ర కూడా పట్టలే,
అదో పెద్ద చెప్తుంది వినండి ఒకసారి. అసలు ఎట్లా అంటే ఏడ్చిన కళ్ళెమ్మటి నీళ్ళు వచ్చేటట్టు దగ్గిన పొట్ట పట్టుకొని అంత దగ్గు వచ్చింది ఫ్రెండ్స్ అసలు.
దగ్గుతూనే ఉంది
తర్వాతకి కొద్ది రోజులు, ఎన్ని రోజులు బంద్ చేసిన, నెల రోజులు బంద్ చేసిన టీ అయితే నెల రోజులు బంద్ చేసిన ఫ్రెండ్స్.
అందుకే తాగొద్దు అంటారు టీ.
ఇక పర్లేదు, ఇక తలనొప్పి అనే ధ్యాస అనేది రాలేదు ఇన్ని రోజులు.
డాడీ.
కానీ టైం పాస్కి ఇప్పుడు కొంచెం వర్షం పడుతుంది కదా, టైం పాస్కి టీ తాగితే సాటిస్ఫాక్షన్ సాటిస్ఫాక్షన్ అనేసి నేను అట్లా.
టైం పాస్కు టీ తాగుతారా?
డాడీ మా మిస్ కూడా టీ లాంటిది తా టీ కాఫీ లాంటిది తాగితే హెల్త్కి మంచిది కాదంట.
హెల్త్కి మంచిగా ఉన్నది తాగండి బాబు, తాగండి అమ్మా అని ఎంత చెప్పినా వినరు. ఇగో ఇట్లాంటిది కలుపుకొని తాగండి అని ఎన్నోసార్లు చెప్పారు వాళ్ళు కూడా.
అందుకే కదా తెప్పించింది మరి కలుపుకుంటే.
మరి తాగాలి కదా, మళ్ళీ టీ డబ్బా పట్టుకొని, టీ పొడి డబ్బా పట్టుకొని నువ్వు షోలు చేస్తే అది రేపటి నుంచి ఏం చేయమంటారు అంటే ఆ టీ పొడి డబ్బా అవతల పడేయండి అని చెప్పేసి అంటారు. నెక్స్ట్ ఆ కామెంట్ రావాలి, నేను కంపల్సరీ బయట పడేస్తాను నేను.
సరే బంద్ చేయడానికి ట్రై చేస్తా.
ఏం తల్లి ఆ అట్ట ముక్క కట్ చేసి ఇప్పుడు అది చేయాలా?
ఇంత పెద్దది కాదు, ఇగో ఇది ఒక్కటి కట్ చేస్తే అయిపోతుంది.
ఆ చిన్న సరిపోతుంది. దాంతో ఏం చేయాలి?
ఇవాళ ఏదో ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చిరట.
రోమ్ చీ ర్యామ్
ర్యామ్
చెప్పు, ర్యాంప్ ర్యాంప్ సంబంధించి ఏదో చేతులు కట్టుకొని
నాతో పాటు ఇంకా చాలా మంది
ర్యాంప్ కాదు అది, ర్యామ్.
చెప్పు. అదే చేతులు కట్టుకొని ఇంతసేపు ఏదో చెప్పింది నాకు. My name is Varshita, I'm studying in fourth class అని ఏదేదో చెప్పింది.
చెప్పాలా?
చేతులు కట్టుకొని చెప్పాలా? నేను కట్టుకోలేదా?
My name చి my name is చి అది కాదు, నేను చెప్పినావే నాకు వస్తుంది. Good good morning all. My name is Varshita, studying fourth. I am studying fourth class. This is RAM. This is RAM, random access memory. It is attached to slots on the motherboard. Motherboard. RAM is called a, RAM is called as temporary memory or volatile memory. Thank you.
Thank you thank you. ఇట్లా ఇట్లా అలా మధ్యలో కట్ అయినప్పుడు చిన్నప్పుడు మేము అనేది ఇక అట్నే పోయేది. పాలు మసిలిపోతానే అమ్మ మనం ముచ్చటకి.
నాకు మాత్రం అది వచ్చింది, చేస్తే అయిపోతుంది.
చేద్దాం లేక కొంచెం తాగరాదు,
మిక్చర్ తిన్నది.
కొంచెం తాగితే మీ వదిన సాటిస్ఫై అవుతుంది.
రేపు
రేపు తాగుతావా? సరే, ఇక ఒక టీ ఉంటే చాలు.
దా కలుపుదురా.
సరే.
కలిపి దీని పని
కలపండి, ఎలా కలుపుతారు అమ్మో. టీవీ సౌండ్ తగ్గించేసి అర్జెంటుగా మీరు రండి ఇటు.
ఈ స్పూన్ ఏంది ఇన్ని వంకలు తిరిగింది ఇలా?
అంటే నేనే వంకర పైన స్పూన్ అందులో వేసిన చిన్నది.
ఏంది అసలు ఏం తినలేదు ఏం తాగలేదన్నా మరి ఇక్కడికే ఉన్నది ఏంది?
అది కొంచెమే వస్తుంది, అది చూస్తే అంత కనబడుతుంది కానీ
అది కొంచెమే వచ్చింది డాడీ.
కొద్దిగా వస్తుంది. రిచ్ టై ఎడిపోతుంది రిచ్చు, తీయండి టై తీయండి. అమ్మో ముడిపు ఒక్క స్పూన్ వేసినావా?
ఏమో మా బంగారు తల్లి తాగమన్నది కానీ ఎన్ని స్పూన్లు కలుపుకొని తాగాలనేది చెప్పలేదు.
అడిగిరానా నేను పోయి మరి?
ఏమవుతుంది ఈ పాలా మొత్తం మీగడేనా?
మొత్తం మీగడే ఉంది. మీ ఓ పని చేయి, వెనకాల డోర్ పెట్టరాపో, కోత వచ్చింది.
రాని దాన్ని కూడా కొన్ని పోద్దాం.
ఇలా పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఈడ మెట్ల మీదనే పడుకొని ఉన్నాయి ఫ్రెండ్స్ రెండు కోతులు. అసలు
మొత్తం మూడు ఉంటాయిగా,
రెండే ఉన్నాయి కానీ ఆ మీగడ వరకు, ఆ మీగడ పాల వరకు వేరే గ్లాస్లో పోసుకో, ఓకేనా?
మొత్తం మూడు ఉన్నాయి.
ఇక పట్టు వచ్చిందిరా మీగడ.
రాలేదులే, మరీ చేస్తారు మీరు.
పల్లె అట్టుంది.
మీకు ప్యాకెట్ పాలేనాయో నిజంగా.
చి నేను ప్యాకెట్ పాలే తాగను అసలు. ఏంది రిచ్చు నిన్న షార్ట్ వీడియో హాయ్ ఫ్రెండ్స్ కా ఎలా ఉన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ అన్నావు. ఒక్కలే కామెంట్ చేసి రిచ్చు, నువ్వు అంతగానో అడిగినందుకే. టీ లైట్గా కలుపుకోవాలి, మరీ అచ్చం బూస్టే వేసుకుంటే ఏంటంటే తాగుద్ది కాదు.
దీనిలో షుగర్ కలపాలా?
మొన్న ఒకరోజు నువ్వు తాగలే కదా మరి మొన్న ఒకరోజు.
తాగుతుంది. చక్కెర వేసిన అందుకే తాగుతుంది.
పెద్దోడా నువ్వు తాగుతావు ఇప్పుడు?
చక్కెర అయితేనే తాగదట.
వద్దు వద్దు, రేపు అది అట్లే
ఇగో తీస్తున్నా, అందుకే తీస్తున్నా.
పైన వస్తే అట్లే ఉంటుంది.
సాహసం చేస్తారు ఫ్రెండ్స్ అసలు బూస్ట్ కలుపుడు అంటే వీళ్ళు.
ఇప్పుడు వద్దులే, రేపు రేపు.
ఈ ఏంటంటే కేంద్రం కాడ తెస్తాం కదా, అచ్చం చిక్కటి పోస్తున్నారు పాలు, అందుకని మీగడ బాగా కడుతుంది, అందువల్ల ఇట్లా అవుతుంది.
పాలిచ్చే గేదెకు చెప్పాలి కల్తీ ఇయ్యమని. చిక్కటి ఇయ్యకు నువ్వు, కొంచెం కల్తీ ఇయ్యమని చెప్పాలి.
పాలైతే తాగిరు ఫ్రెండ్స్. ఇక ఇంకో ఏదో ప్రాజెక్ట్ వర్క్ ఉందంట కంప్యూటరు, అయితే ఇదైతే చేస్తున్నారు. ఈ అట్ట కట్ చేసుడు నాకు రాదు డాడీ, నువ్వే కట్ చెయ్యి అనేసి అంటే వాళ్ళ డాడీ అయితే ఇక చేస్తున్నాడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట బ్లాగు. బాయ్ చెప్పండి.
Bye friends.
bye.